కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా పేరు తెచ్చుకున్నారు. యావత్ భారతదేశం కూడా తన వైపే చూసింది. అందరూ చిన్న పెద్ద అని తేడా లేకుండా చాలామంది శభాష్ సజ్జనార్ అని కొనియాడారు. పుష్పవర్షాన్ని కూడా కురిపించారు తన మీద. నాలుగున్నర సంవత్సరాలకు పైగా టీజీఎస్ఆర్టీసీ సారథిగా పనిచేశారు ఆయన, V.C. సజ్జనార్ గారు. ఐపీఎస్గా బదిలీ చే అయినటువంటి సందర్భంగా చేసినటువంటి ఒక భావోద్వేగ పోస్ట్ ప్రస్తుతం మీడియాలో వైరల్ అవుతుంది విపరీతంగా. ఆయన పదవీ విరమణ సందేశాన్ని ఒక ప్రయాణంతో పోల్చుతూ రాసినటువంటి విధానం ప్రజలను విశేషంగా ఎంతగానో ఆకట్టుకుంది. సుసంపన్నమైనటువంటి నాలుగేళ్లకు పైగా టీజీఎస్ఆర్టీసీకి నాయకత్వం వహించిన తరువాత ఈ బస్సు దిగి కొత్త మార్గంలో పయనించాల్సిన సమయం వచ్చింది. ప్రయాణాలు ఆగవచ్చు, ప్రయాణికులు ముందుకు సాగవచ్చు, కానీ రహదారి ఎప్పుడూ ముందుకు సాగుతూనే ఉంటుంది. ఈ బస్సును వర్క్షా వర్క్ చేసి తదుపరి సవాలు వైపు వేగంగా పయనించాలి అంటూ సజ్జనార్ తన బదిలీని అత్యంత హుందాగా ప్రకటించారు. ఆయన ఈ సందర్భంగా ఆర్టీసీ ఉద్యోగులు, ప్రయాణికులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రయాణికులకి కూడా టీజీఎస్ ఆర్టీసీకి ప్రధాన ఆధారము అయినటువంటి డ్రైవర్లు, కండక్టర్లకు, అలాగే సంస్థను నడిపించినటువంటి ప్రతి అధికారికి, ప్రయాణికులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు అని పేర్కొన్నారు. ఆయన దృష్టిలో ప్రజా రవాణా కేవలము ప్రయాణం మాత్రమే కాదని, ఆరోగ్యకరమైనటువంటి పర్యావరణము, ఆరోగ్యవంతమైనటువంటి జీవితం కోసం తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయమని భావించారు ఆయన. తాను ఇప్పటికీ ప్రజా రవాణాకు గర్వించదగిన ప్రతినిధిగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ అద్భుత ప్రయాణంలో తాను పొందినటువంటి అనుభవాలు, గుణపాఠాల గురించి పూర్తి వివరాలను త్వరలో వెల్లడిస్తానని ఆయన చెప్పుకొచ్చారు. అయితే V.C. సజ్జనార్ సంస్థకు ఎండీగా పనిచేసిన కాలం టీజీఎస్ఆర్టీసీలో ఒక చరిత్ర అని చెప్పుకోవాలి, ఒక మైలురాయిగా నిలిచింది. ఆర్టీసీని బలోపేతం చేసుకుంటూ అట్లాగే బుకింగు, బస్సు ట్రా ట్రాకింగు ఇట్లాంటివన్నీ కూడా కార్గో సేవలను, సరుకు రవాణా సేవలను అన్ని రకాలుగా దాన్ని ఆర్టీసీని బలోపేతం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాం ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి మహాలక్ష్మి ఉచిత ప్రయాణ పథకం వంటి ప్రభుత్వ పథకాలను సమర్థవంతంగా అమలు చేశారు. ఆయన ముఖ్య పాత్ర పోషించారు. సామాన్య ప్రయాణికుడిలాగా బస్సులో ప్రయాణించి వారి సమస్యలను, అవసరాలను స్వయంగా తెలుసుకోవడం ద్వారా ఆర్టీసీ పట్ల ప్రజల్లో నమ్మకాన్ని పెంచారు. ఆయన సేవలను గర్విస్తూ, గుర్తిస్తూ ప్రభుత్వం V.C. సజ్జనార్ను హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్గా బదిలీ చేశారు. ఈ కొత్త సవాళ్ళను కూడా ఆయన తనదైనటువంటి శైలిలో దూకుడుగా పనిచేస్తానని ఆ అందరూ కూడా ఆశిస్తున్నారు. నమస్తే.